ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కోవిడ్ ముందు, కోవిడ్ తర్వాత అని చాలా సందర్భాల్లో మాట్లాడుకోవాల్సి వస్తుంది. గుండె జబ్బుల బారిన పడటానికి కోవిడ్ ముందుకు వాటికంటే కోవిడ్ వచ్చి తర్వాత గడిచిన సమయంలో గుండె జబ్బుల సంఖ్య బాగా గణనీయంగా పెరగటానికి స్క్రీన్ టైం పెరగటం ప్రధాన కారణమని ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అంటే గుండె జబ్బులు రావటానికి ఎక్కువగా హై బీపీలు, కొలెస్ట్రాల్ సంబంధమైన సమస్యలు, డయాబెటీస్ లాంటిది ఎక్కువ పెరిగిపోవటం, ఇలాంటివే గుండె జబ్బులకి ఎక్కువ, ఒబీసిటీ ఇవన్నీ గుండె జబ్బులకు దారితీస్తాయని ఇంతకుముందు ఇలాంటి వాటినే చెప్పేవారు. ఇప్పుడు ప్రస్తుతం గుండె జబ్బులు పెరగటానికి ఈ నాలుగుటితో పాటు మరొక దాన్ని జత చేయాల్సి వస్తుంది కోవిడ్ తర్వాత నుంచి, అదే స్క్రీన్ టైం. ఈ స్క్రీన్ టైం 8 అవర్స్ 10 అవర్స్ ఎవరికైతే రోజు ఉంటుందో ఇలాంటి వారికి గుండె జబ్బులు వచ్చే రిస్క్ బాగా పెరుగుతున్నదట. ఈ మధ్య అధ్యయనాల్లో అది స్పష్టంగా కనపడుతుంది. ఇంకొకటి తెలుసో లేదో, ప్రపంచంలో తీసుకుంటే ఇతర దేశాలన్నిటిలో, అమెరికా ఇంక ఇతర దేశాలు తీస్తే 45 సంవత్సరాలు ఆ ఏజీ లేకపోతే ఆ ఏజ్ పైబడిన వారికి గుండె జబ్బులు వచ్చే రిస్క్ అక్కడ ఉంటే, ప్రస్తుతం మన దేశంలో 35కే గుండె జబ్బుల బారిన పడటం అనేది ఎక్కువగా కనపడుతున్నది. అంటే ప్రపంచం మొత్తంలో ఇంత చిన్న ఏజ్లో గుండె జబ్బులు ఎక్కువగా ఉండే ఫస్ట్ కంట్రీ ఆ ఏజ్కే ఎఫెక్ట్ అవ్వటం అనేది ఇండియాలో కనపడుతున్నదని రీసెంట్ సర్వేస్ అని చెప్తున్నాయి. ముఖ్యంగా ఇంకొక వాస్తవం ఏంటంటే, ఈ స్క్రీన్ టైం పెరగటం, కోవిడ్ వచ్చిన తర్వాత ఇళ్లల్లోనే కూర్చుని వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే ఫెసిలిటీ పెరగటం వల్ల వర్క్ చేసుకునే సమయంలో స్ట్రెస్ తగ్గటం కోసం ఫోన్పేలు చేసి ఫుడ్ ఆర్డర్ చేసి డోర్ డెలివరీతో ప్యాక్డ్ ఫుడ్ని, బయట ఫుడ్ని ఆర్డర్ చేసి తెప్పించుకోవటం అనేది బాగా ఎక్కువైంది. ఈ రీసెంట్ సర్వేస్ గుండె జబ్బులు పెరగటానికి స్క్రీన్ టైం పెరగటానికి ఉన్న సంబంధాన్ని పరిశీలన కోసం సర్వే చేసినప్పుడు తెలిసిన వాస్తవం ఏంటంటే, ప్రపంచంలో అన్ని దేశాల కంటే ఎక్కువ ఫుడ్ ఇంటికి ఆర్డర్ చేసి తెప్పించుకునే వాళ్ళు ఫస్ట్ కంట్రీ ఇండియాట. అంటే అంత ఎక్కువ మంది ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించుకు తినేవాళ్ళు ఇండియాలో ఉన్నంత ఎక్కడా లేరట. అందుకని స్క్రీన్ టైం పెరగటానికి, ఇలాంటి ఫుడ్ ఆర్డర్ చేసి ఎక్కువ గంటలు కూర్చుని తినటానికి గుండె జబ్బులకి ఎలాంటి సంబంధం ఉందని తీస్తే, 8 గంటలు 10 గంటలు స్క్రీన్ దగ్గర కూర్చుని వర్క్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, కండరాలన్నీ కాస్త కదలకుండా ఉండేసరికి ఇన్యాక్టివ్ అయిపోతాయి. మస్కులర్ యాక్టివిటీ లేనప్పుడు ఏమవుతాయి, రక్తనాళాలు రక్తాన్ని ముందుకు గెంటే సామర్థ్యాన్ని తగ్గించుకుంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మనం గుండె చిమ్మినప్పుడు రక్తం కిందకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుందండి. మరి కాళ్ళల్లోకి వెళుతుంది. కాళ్ళల్లోకి వెళ్ళిన రక్తం పైకి ఎక్కాలంటే కాళ్ళల్లో ఉండే కండరాలు అట్లా సంకోచ వ్యాకోచాలు, నడుస్తున్నా, తిరుగుతున్నా, నుంచున్నా, అటు ఇటు పరిగెడుతున్నా, కదులుతుంటే ఆటోమేటిక్గా కాళ్ళల్లో మజిల్ యాక్టివేట్ అవుతాయి. ఈ మజిల్ మూమెంట్ ఎప్పుడైతే ఉంటుందో రక్తనాళాలు మరి మజిల్స్ లోపల ఉంటాయి కదా, ఈ రక్తనాళాలన్నిటి కూడా మజిల్స్ పైన మజిల్స్ లోపల ఉండే రక్తనాళాలన్నీ కూడా సంకోచ వ్యాకోచాల వల్ల రక్తాన్ని ముందుకు ఈజీగా గంటేస్తాయి.
రక్తనాళాలు కదిలే వారికి, వ్యాయామం చేసేవారికి, తిరిగేవారికి, పనులు చేసేవారికి, అంటే మూమెంట్ ఉండి వర్క్ ఉండేవారికి రక్తనాళాలు డైలేట్ అవుతాయి. డైలేట్ అయితే బ్లడ్ వెజల్స్లో బ్లడ్ ఫ్లో సులభంగా ఉంటుంది. డైలేట్ అయిన బ్లడ్ వెజల్స్ గుండా బ్లడ్ పంపింగ్ చేయాలంటే గుండెకు చాలా సులభం అయిపోతుంది. అందుకని బీపీ ఆటోమేటిక్గా ఈజీగా కంట్రోల్లో ఉంటుంది. అదే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసి నీడపట్టున ఎక్కువ గంటలు కూర్చునే వారికి ఈ రక్తనాళాలపైన ఒత్తిడి పెరుగుతుంది, రక్తనాళాలు సంకోచానికి ఎక్కువ గురవుతుంటాయి. అందుకని రక్త ప్రసరణ వ్యవస్థ కూడా మందకోడిగా సాగుతుందన్నమాట, స్లో డౌన్ అయిపోతుంది రక్త ప్రసరణ వ్యవస్థ. ఇది ఒక రీజన్ అయితే, రెండవది స్క్రీన్ టైం 8-10 అవర్స్ ఉండేటప్పుడు గంటకి 100-120 క్యాలరీస్ కంటే ఎక్కువ ఖర్చు కావు. అంటే 7-8 గంటలు మీరు కష్టపడితే 1900-800 క్యాలరీస్ కంటే మీరు ఖర్చు పెట్టట్లా. కానీ రోజుకు 10 గంటలు కష్టపడుతున్నప్పుడు మనం దగ్గర దగ్గర 1800-2000 క్యాలరీస్ ఆడవారు తీసుకుంటే మగవారు 2000 నుంచి 2400 క్యాలరీ ఫుడ్ తినేస్తున్నారు. అందుకని ఇక్కడ ఖర్చు అవటల్లా. కాబట్టి తినే ఫుడ్ ఇంటేక్ ఎక్కువైంది, బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసి తెప్పించుకునేది ఎక్కువైంది. వాటిలో కార్బోహైడ్రేట్, ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, క్యాలరీ ఇంటేక్ ఎక్కువ వెళుతుంది ఆ ఫుడ్స్లో, ఫైబర్ ఉండదు, ప్రోటీన్ ఎక్కువ ఉండదు. మరి దీంతో వచ్చే నష్టం ఏంటంటే కార్బోహైడ్రేట్, ఫ్యాట్ ఇంటేక్ ఎక్కువ అవటం వల్ల ఒబేసిటీ, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ పెరగటం, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రావటం, ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇట్లాంటివి పెరిగే కొద్దీ ఇది హార్ట్ మీద ఎఫెక్ట్ చూపుతున్నాయి అన్నమాట. ఈ డెలివరీ చేయించుకునే ఫుడ్స్ వల్ల ఏమవుతుందంటే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది బాడీలో. ఆ ఇన్ఫ్లమేషన్ కూడా ఫైబర్ లేని ఫుడ్ తినటం వల్ల బ్లడ్ వెజల్స్ ఇన్ఫ్లమేషన్ రావటం, ఇన్ఫ్లమేషన్ వచ్చిన చోట ఫ్యాట్ డిపాజిట్స్, కొలెస్ట్రాల్ కానీ ప్లేట్లెట్స్ ఇట్లాంటి డిపాజిట్స్ పెరుగుతుంటాయి. దీనివల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశం, బ్లాకేజెస్ వచ్చే అవకాశం పెరిగిపోతుందన్నమాట. కాబట్టి ఇలాంటివన్నీ చిన్న ఏజ్లో గుండె జబ్బులు రావటానికి, చిన్న ఏజ్లో మరణించడానికి, ప్రపంచంలో 15 ఏళ్ళు, 10 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు పిల్లలు చచ్చిపోవటం అనేది ఇతర దేశాలు ఎక్కడా కనపడదు, చాలా రేర్ అక్కడ. కానీ ఇక్కడ చూస్తే ఎక్కువ మంది ఈ మధ్య యూత్ చచ్చిపోవటానికి కారణం గుండె జబ్బులు. సడన్గా ఎక్కడికక్కడ పెళ్లిపేటల మీద కానీ డ్యాన్స్ చేస్తూ ఆటలాడుతూ అక్కడికక్కడ చచ్చిపోతున్నారు. కారణాలు చూస్తే ఈ బయట ఫుడ్ ఎక్కువ తినటం, స్క్రీన్ టైం ఎక్కువగా ఉండేట్టు చేసుకోవటం. మరి ఇట్లాంటి ప్రమాదాలకైతే 100 ఏళ్ల జీవితం మరి ఎలా మనకు డౌన్ అవుతుందో ఊహించుకోండి. అలాంటివి రాకుండా చేసుకోవాలంటే ప్రతిరోజు 7-8 గంటల స్క్రీన్ టైం ఉంటే అదే తప్పదనుకుంటే చెయ్యాలి కదా, మన జీవనోపాధి అది చేసుకుంటూ ఆ నష్టాన్ని నివారించడానికి మనం ఏం చేయాలి? సాధ్యమైనంత వరకు కదలకుండా కూర్చొని పనిచేసేటప్పుడు ఈ న్యాచురల్గా nuts, dry nuts, dry fruits, salads లాంటి ఫుడ్ ఇంటేక్ పెంచగలిగితే ఈ స్క్రీన్ టైం ఎక్కువ ఉన్న వారికి రిస్క్ తగ్గుతుంది.
అందుకని ఏదన్నా ఆహారం ఉడికింది తినాలంటే ఒకసారి తినండి, కానీ అన్నిసార్లు ఉడికినవి తినొద్దు. అంటే salads, fruits, dry nuts, dry fruits ఇట్లాంటివన్నీ ఏం చేస్తాయంటే గుడ్ కొలెస్ట్రాల్ పెంచుతాయి, ప్రోటీన్తో ఉంటాయి కాబట్టి, ఫైబర్తో ఉంటాయి కాబట్టి బ్యాడ్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిసరైడ్స్ పెరగకుండా కంట్రోల్ చేస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిల్ని పెంచవు, ఒబిసిటీని పెంచవు. అందుకని ఇలాంటి డైట్కి మీ పర్సంటేజ్ రోజు లోపలికి వెళ్ళేది 50-60% ఉండేటట్టు కనుక మీరు జాగ్రత్త పడండి. గుండె జబ్బులు రాకుండా స్క్రీన్ టైం ఎక్కువ ఉన్న వారు కూడా రక్షించుకోవడానికి ఇది బెస్ట్ మార్గం. అందుకని 60% అన్న న్యాచురల్ ఫుడ్ రోజు తినాలి అని ఒక నియమం పెట్టుకుంటే మీకు మంచిది. ఒక 40% 30% ఉడికిన ఆహారానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి, మిగతావన్నీ న్యాచురల్ ఫుడ్స్ ఉండాలని ఒక లక్ష్యం పెట్టుకుంటే మన ఆయుష్ బాగా పెరుగుతుంది, గుండె జబ్బులు రావు. వచ్చినా కానీ మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళచ్చు. దానికి మెయిన్ డైట్. ఇక కదలకుండా 8 గంటల స్క్రీన్ దగ్గర చూస్తూ కాస్త గడుపుతున్నందుకు డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేయడానికి ట్రై చేయండి. బ్రిస్క్ వాక్ వద్దు, మామూలుగా సింపుల్ వాకింగ్, హాయిగా ఉంటుంది, రిలాక్స్డ్ వాకింగ్ చేయండి. మార్నింగ్ ఎక్కడన్నా ఒక్క గంట సమయం పెట్టుకుని వార్మింగ్ అప్ ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు, కాస్త ఆసనాలు, ప్రాణాయామం ఇలాంటివి కొన్ని చేస్తే బ్లడ్ వెజల్స్లో, బ్లడ్ సర్క్యులేషన్స్లో వచ్చే ఇబ్బందులు ఇవి కంట్రోల్ చేసేస్తాయి. లిపిడ్స్ని కంట్రోల్ నుంచేట్టు చేస్తాయి. దీనివల్ల ఒబిసిటీ కంట్రోల్లోకి వస్తుంది. దీనివల్ల గుండె పంపింగ్ చాలా సులభం అయిపోతుంది. వ్యాయామాల వల్ల రిలీజ్ అయ్యే కొన్ని హార్మోన్స్ మిమ్మల్ని చాలా యాక్టివ్గా ఉంచుతాయి డే అంతా కూడా. స్ట్రెస్ హార్మోన్స్ తగ్గిపోతాయి వ్యాయామం చేస్తే. దీనివల్ల చాలా బెనిఫిట్స్ వస్తాయి. అటు వ్యాయామం, ఇటు డైట్. స్క్రీన్ టైం ఎక్కువ ఉన్న వారికి నిద్ర బాగా పట్టించి, అట్లాగే దీర్ఘరోగాలైన హార్ట్ స్ట్రోక్స్, ఇట్లాంటి బ్రెయిన్ స్ట్రోక్స్, హై బీపీ లాంటివి రాకుండా రక్షించడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి కొంచెం లైఫ్ స్టైల్ని, డైట్ హ్యాబిట్స్ని మార్చుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.